మహోన్నతునికి స్తోత్రం.
నిజ స్నేహితుడా, నీ స్నేహ మాధుర్యమే శుభ సూచనగా నన్ను నిలుపుటకు.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శక్తివంతమైన ప్రశస్తమైన నామమున ఇటు రీతిగా ఈ యొక్క అనుదిన కుటుంబ ప్రార్థన వీక్షిస్తున్న ప్రియా దేవుని బిడ్డలకును కుటుంబమునకును నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. సర్వోన్నతమైనటువంటి స్థలములో నుండి నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమెన్. ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క అమూల్యమైనటువంటి మాటని మనం ఒకసారి ధ్యానం చేద్దామండి. ఆయన పరిశుద్ధ లేఖనములో ఉన్నటువంటి మాటలు చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచ్చినటువంటి మాట ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు ఈ మాట మనకు నేటి దినమున దేవుడు వాగ్దానముగా ఇచ్చినటువంటి మాటని, దానిలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆ మాటలు, దేవుని యొక్క మాటలు దేవుడు ఇటు రీతిగా మనం ఆలకించడానికి ఇచ్చిన దేవుడు ఇచ్చిన శ్రేష్టమైన మంచి సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. చదువుకుందాం మాట.
నీ ముందర నడుచువాడు యెహోవా,
నీ ముందర నడుచువాడు యెహోవా,
ఆయన నీకు తోడైయుండును.
ఆయన నీకు తోడైయుండును,
ఆయన నిన్ను విడువని విడువడు, నిన్ను ఎడబాయడు.
ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు.
భయపడకుము, విస్ విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పెను. హల్లెలూయా. ఈ మాటలు ఎవరు తెలియపరుస్తున్నారంటే మోషే గారు తెలియపరుస్తున్నారు. ఏమని తెలియపరుస్తున్నారు? నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు, ఎందుకంటే నాకు నూట ఇరవై సంవత్సరాలు అయిపోయినాయి. దేవుడు ఇదిగో ఇక్కడ వరకు మాత్రమే నన్ను రమ్మని తెలియపరిచి ఉన్నారు. ఏమంటున్నాడంటే ఆ మాటలు అక్కడ మనం పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తే ఆ ముప్పై ఒకటి రెండులో నేను చదువుతాను, జాగ్రత్త గమనించండి. ఇక మీదట నేను వచ్చుచు పో పోవుచు నుండలేను, యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను. ఇక్కడ దేవుడు నీవు యొర్దాను దాటవద్దు, ఇక ఇక్కడతో ఉండిపో అని దేవుడు సెలవిచ్చాడు కనుక నా ప్రియుడా, నువ్వు ఇదిగో దేవుని యొక్క మాటల ద్వారా బలపరచబడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీకు సహకారిగా ఉన్నాడు, నీ భయపడవద్దు, దిగులు పడవద్దని దేవుడు సూటిగా అక్కడ తెలియపరుస్తున్నట్టు. ఎవరు తెలియపరుస్తున్నాడు? యెహోషువకి తెలియపరుస్తున్నాడు. ఏమని తెలియపరుస్తున్నాడు మనం చూస్తే ఇందా చదువుకున్నటువంటి మాట, నీ ముందర నడుచువాడు యెహోవా. నిజమే, ఆనాడు దేవుడు వారి ముందు నడిచి ఉన్నారండి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బందీలుగా ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాల వేదన, బాధ, ఇబ్బంది, ఇరుకులు, శోధనలు, శ్రమలు అనుభవించినప్పుడు వారి ప్రార్థన దేవుడు ఆలకించి వారికి విడుదల దయచేశాడు. వారు వెళుతున్న సందర్భంలోనే ఎర్ర సముద్రం ఎదురైంది. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎంతగా ప్రేమించాడంటే పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై దేవుడు వారికి వెలిగిస్తూ మన్నానిస్తూ నడిపిస్తూ ఉన్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే నీ ముందర నడుచువారు యెహోవా. నిజమే, ఈనాడు మన ముందు ఎవరు నడుస్తున్నారు అన్నది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోగలిగితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. ఏదైనా పెళ్ళికి వెళ్ళాలంటే ఎంత హడావుడో, ఏదైనా ప్రయాణం చేయాలంటే ఎంత హడావుడో, ఏదైనా ఆలోచన కలిగి ఉండాలంటే ఎంత హడావుడో. కానీ అది ప్రార్థనకి వెళ్దామంటే ఉండదు, పాటలు పాడదామంటే ఉండదు. ఒక పాట ఎక్కువ పాడినా ఇబ్బంది, ప్రార్థన ఎక్కువసేపు చేసినా ఇబ్బంది. అలాంటి పరిస్థితులు మన జీవితంలో ఎప్పుడు కూడా కలిగి ఉండటానికి వీలు లేదు. మన దేవుడితో మనం సహవాసం కలిగి ఉంటే ఆయన మన యొక్క ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశాలు మనం ఎరుగక ముందే దేవుడు జరిగించును గాక. హల్లెలూయా. ఆనాడు అదే జరిగింది. ఏం జరిగింది? దేవుడు ఇశ్రాయేలుకి ముందుగా నడిచిన వాడు. ఇంకా ఏమంటున్నాడు అక్కడ? యెహోవా ఆయన నీకు తోడైయుండును. హల్లెలూయా. దేవుడు తప్పకుండా తన బిడ్డలకు తోడుగానే ఉంటాడండి. ఇలా నేను అంటాను ఒక చక్కని మాట, దేవుడికి నీకు ఎంత దూరం ఉన్నదంటే ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ మాట ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు దేవుని మాటలు వింటున్నటువంటి మీకు దేవునికి ఎంత దూరం ఉంది? చాలామంది అంటారు దేవుడు ఎప్పుడు నాలోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు. కొంతమంది ప్రార్థన చేసేటప్పుడు నేను దేవుణ్ణి చూస్తాను అని మాటలు తెలియపరుస్తున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని చిత్తము, దేవుని సంకల్పము, దేవుని ఉద్దేశము, దేవుని నిర్ణయము, దేవుని ఆలోచన, దేవుని తలంపు, దేవుని యొక్క గొప్ప ఆత్మీయ శక్తిని పొందుకుంటామో అప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకని సముద్రం వచ్చినా వారు భయపడలా, ఆహారపు ఇబ్బందులు వచ్చినా వారు భయపడలా. దేవుని యొక్క కనాను ప్రాంతానికి వెళ్ళే సందర్భంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వారు భయపడలా. ముఖ్యంగా మనం చూస్తూ ఉంటే మోషే గారికి ఉన్నటువంటి భక్తి, విశ్వాసము, దేవుడి మీద తనకున్నటువంటి నమ్మకం చూస్తూ ఉంటే ఎంతో ఆశ్చర్యం వేసింది నా ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడే స్వయంగా తెలియపరిచాడు మోషే గురించి, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అన్నాడండి. ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారికి దేవుని తోడు తప్పకుండా ఉంటుంది. ఎవరైతే నమ్మకంగా దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వారికి దేవుడి తోడు ఉంటుంది.
దేవుని తోడు ఉన్నవారు సింహం వలె ధైర్యముగా ఉంటారు. దేవుని తోడు ఉన్నవారు గొప్ప కార్యాలు వారి జీవితంలో చూస్తారు. దేవుని తోడు ఉన్నవారు వారి యొక్క ఆత్మీయ సహవాసమే వేరుగా ఉంటుందండి. హల్లెలూయా. ఈరోజు చాలా మందిని చూస్తూ ఉంటే మాకు బంధువులు తోడుంది, మాకు రాజకీయ నాయకులు తోడుంది, మాకు మనుషులు తోడుందని తెలియపరుచుకుంటూ ఉన్నాం. ఎప్పుడైనా దేవుని తోడు మనకుందా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం నా ప్రియ దేవుని బిడ్డలారా. కనుక దేవుని తోడును మనం పొందుకుందామండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని తోడును పొందుకున్నారు కనుకనే వారి ప్రయాణం చక్కగా సాగుతుంది. మధ్యలో సమస్యలు రాలేదంటే వచ్చినాయి, ఇబ్బందులు రాలేదంటే వచ్చినాయి. దేవుని కనాను ప్రాంతానికి అందరూ వెళ్ళారంటే వెళ్ళలేదు. ఎందుకంటే వారి యొక్క జీవన విధానం పరిస్థితులు మార్చబడ్డాయి. దేవుడి నుంచి వేరే అయిపోయేటువంటి అనుభవం వాళ్ళు కలిగి ఉన్నారు. కానీ పరిశుద్ధాత్ముడు ఈ అనుదిన కుటుంబ ప్రార్థన బట్టి సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. ఆయన తోడు నీవు పొందుకోమని తెలియపరుస్తున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని తోడు మనకుంటే మన జీవితాలు ఉన్నతమైనటువంటి స్థితిగా మార్చబడతాయి. దేవుని తోడు మనకుంటే మన పరిస్థితులు మార్చబడతాయి. దేవుని తోడు మనకుంటే మన జీవితము ఒక ఉన్నతమైనటువంటి నడిపింపులో దేవుడు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా ఏమంటున్నాడు? ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నిజమే, ఆయన ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. నీ తల్లి మరిచినా, నీ తండ్రి విడిచినా నేను నిన్ను విడువను, ఎడబాయనని వాగ్దానం దేవుడు చేసి ఉన్నాడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో నీవే దేవుణ్ణి విడిచిపెడతావు. ఆదివారం వచ్చిందంటే, బంధువులు వచ్చారంటే ఆ ఈ రోజు ఏం పోతాను ప్రార్థనకి. దేవుడికి ఇచ్చేటువంటి సమయంలో వెనుకంజ వేయటం, దేవుడికి ఇచ్చేటువంటి సమయముని మేము మోసపుచ్చుకోవటం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉండి ఉండొచ్చేమో. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడని వాగ్దానం చేస్తున్నాడండి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నడును, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, ఎడబాయని నీ కృప. హల్లెలూయా. దేవుని కృప పొందుకుంటే దేవుని తోడు తప్పకుండా మనకుంటుందండి. ఆయన ఉన్నతమైనటువంటి తోడు మనం పొందుకోవాలని పరిశుద్ధాత్ముడు ఈ సమయంలో తెలియపరుస్తున్నాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుని తోడు పొందుకున్నారు కనుక దీవించబడ్డారండి. మోషే, దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, నోవాహు, యోసేపు, యెహోషువ, ఏలియా, ఎలీషా దేవుని యొక్క ప్రవక్తలు దేవుని తోడును పొందుకున్నారు కనుకనే వారి యొక్క జీవితాలు ఉన్నతమైనటువంటి స్థితిలో ఇప్పుడు మనం తలంచుకుంటూ ఉన్నాం. కనుక దేవుని తోడు ప్రాణ చాలా ప్రాముఖ్యంగా మనం పొందుకోవడానికి ఆలోచన కలిగి ఉండాలి. అదే రీతిగా ఆయన మనల్ని విడువడు, ఎడబాయడందో మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు.
మనల్ని తోసివేసేవాడు కాదు, మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క సంకల్పం ఏంటంటే ఇక నుంచైనా నీ జీవితాన్ని మార్చాలని, ఇక నుంచైనా నీ పాపాన్ని తీసివేయాలని, ఇక నుంచైనా నీ పరిస్థితులు మార్చాలని నిత్యము దేవుడు ఈ కృపాకాలంలో నీ కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని మాటను విని వెంటనే మోకాళ్ళు నీ ప్రభువా, నీ తోడు నాకు కావాలి తండ్రి, నీ ప్రేమ నాకు కావాలని ప్రభువుని ప్రార్థించగలిగితే దేవుని గొప్ప ఉన్నతమైనటువంటి కృపా వారసులుగా ఉండేటువంటి అట్టి కృప దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఇంకా మనం చూస్తూ ఉంటే ఏమంటున్నాడు అక్కడ, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు, భయపడకము, విస్మయమొందకము మన ఇశ్రాయేలు ఎందరు ఎదుట అతనితో చెప్పాడు. భయపడవద్దు. దేవుని బిడ్డలు భయపడటానికి వీలు లేనే లేదు. ఎవరు భయపడతారు? లోకానుసారమైన వారు భయపడతారు, పాపము చేసిన వారు భయపడతారు, దేవునికి దూరంగా ఉండేవారు భయపడతారండి. కానీ మనం విశ్వాస సంబంధులుగా ఉండాలి, దేవుని కృపలో ఎదగాలి, దేవుని భక్తులు ఎదగాలి, దేవుని ప్రేమలో ఎదగాలి, దేవుని సంకల్పంలో ఉండాలి. అందుకనే ఆనాడు మోషే గారు స్వయంగా యెహోషువతో తెలియపరుస్తున్నాడు, ఇదిగో నా నూట ఇరవై సంవత్సరాలు వచ్చినాయి అయ్యా, కనుక నేను ఎక్కడికి ఎక్కలేను, ఎక్కడికి దిగలేను, ఇదిగో ఈ యొక్క ఇశ్రాయేలుని నువ్వు నడిపించినటువంటి మాట తెలియపరుస్తూ తన స్థితిగతులు ఎలా ఉన్నాడో ఏందో అని తన ధైర్యపరుస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం ఒకసారి మన జీవితంలో ఒకసారి మనం అవలంబించుకుంటే, ఈ మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మనం కూడా ఎంత ఎంత ధైర్యముగా ఉంటాము, ఎంత గొప్ప కార్యాలు దేవుడు మన పక్షాన జరిగిస్తాడన్నది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఏమంటున్నాడు ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో, నీ ముందర నడుచువాడు యెహోవా. నిజమే, మన ముందర దేవుడు ఉండాలన్నా, మనతో దేవుడు ఉండాలన్నా, మన స్థితిగతుల్లో దేవుడు ఉండాలన్నా మనం ఒక పరిశుద్ధమైనటువంటి ఆత్మీయ జీవితం కలిగి ఉండటానికి ఆరాటపడే వారమై ఉండాలి. రెండోది ఏముండ ఏమని తెలియపరుస్తున్నాడు దేవుడు? ఆయన నీకు తోడై ఉండును. దేవుడు తోడై ఉంటే మన జీవితమే, మన స్థితిగతులే, మన పరిస్థితులే మార్చబడతాయి. దేవుని తోడును మనం పొందుకోవాలి. మూడవదిగా ఏమంటున్నాడు ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు? ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. దేవుడు మనల్ని విడిచేవాడు కాదు, వదిలిపెట్టేవాడు కాదు. దేవుడు నిత్యము తన చేయి పట్టుకుని నడిపించాలని ఆలోచన కలిగి ఉంటున్నాడని, తన రెక్కల చాటున కాచి కాపాడాలని ఆలోచన కలిగి ఉంటున్నాడు. తన సహాయాన్ని మీరు పొందుకోవాలని, మనం పొందుకోవాలని దేవుడు ఆలోచన కనుక్కు కలిగి ఉంటున్నాడు. అది మనము నెరవేర్చే వారమై ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. నాలుగవదిగా భయపడకము. నీ జీవితంలో నీకున్నటువంటి అనారోగ్య సమస్యను బట్టి భయపడుతున్నావా? అప్పుల బాధను బట్టి భయపడుతున్నావా? లేకపోతే వేరే వేరే మనుషుల యొక్క మాటలను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి భయపడుతున్నావా? వాటికి భయపడాల్సిన పనిలే. దేవునికి నువ్వు భయపడగలిగితే నీకున్న ప్రతి భయము నా దేవుడు తీసివేయును గాక.
హల్లెలూయా. కనుక ఈనాడు సూటిగా ఈ అనుదిన కుటుంబ ప్రార్థనలో దేవుడు మాట్లాడుచున్నాడండి. నీ జీవితంలో ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా దేవునితో నడిచే అనుభవం నువ్వు కలిగి ఉండాలి. అదేవిధంగా దేవుని తోడును మనం పొందుకోవాలి. అదే రీతిగా దేవుడు మనల్ని విడువడు, ఎడబాయిన వాడై ఉన్నాడు కనుక మనం ఆయనతో సహవాసం చేయటానికి, ఆయన ప్రార్థించడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి మనం ఆలోచన కలిగి ఉండాలి. అదేవిధంగా భయపడకము. ఈ మాటలు యెహోషువ గారు యెహోషువతో మోషే చెబు చెబుతున్న చెబుతున్న సందర్భాన్ని బట్టి దేవుడు కూడా మనకు కూడా తెలియపరుస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క అడుగుజాడలో నడుద్దాం. ఆయన ఉన్నతమైనటువంటి తోడును పొందుకుందాం. ఆయన మనల్ని విడువనని తెలియపరచాడు కనుక ఆ విడువని ప్రేమను మనం పొందుకొని ఆయనతో సహవాసం కలిగినటువంటి ఆలోచన కలిగి ఉందాం. మన ప్రతి భయమును తొలగించి దేవుని యందు మనం భయము భక్తి కలిగి ఉందాం. ఆయన ఇచ్చేటువంటి పరలోక రాజ్యాన్ని పొందుకునేటువంటి వారసులుగా మనం ముందుకి కొనసాగుదాం. ఇప్పుడు జరుగుతున్న సందర్భం ఏంటంటే దేవుడు చూపినట్లుగా పాలు తేనెలు ప్రవహించు కనాను ప్రాంతానికి దేవుని బిడ్డలను తీసుకుని వెళ్తున్న సందర్భంలో జరుగుతున్నటువంటి సందర్భం అది. కనుక మనము కూడా పరలోక రాజ్యం చేర్చబడాలంటే దేవుని తోడు కావాలి. ఆయన మనతో ఉండాలి. మనల్ని దేవుడు నిత్యము వెన్నంటే ఉండి నడిపించేటువంటి సహాయాన్ని మనం పొందుకోవాలి. దేవునికి భయపడేటువంటి స్థితి మనం కలిగి ఉంటే ఈరోజు ఈ వాగ్దానము, ఈ ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వాగ్దానము వాగ్దానము దేవుడు మన జీవితంలో స్థిరపరచబడును గాక. ఆమేన్. కనుక ఈ మాటల ప్రకారం మనం దేవుని యొక్క అడుగుజాలలో నడుద్దాం. దేవుని కృపను పొందుకుందాం. దేవుని చిత్తమైతే ఆయన పరలోక రాజ్యంలో దేవుని చూసేటువంటి అట్టి గొప్ప ధన్యత, అట్టి గొప్ప తోడు, అట్టి గొప్ప కాపుదల దేవుడు మనందరికీ దయచేయను గాక. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, దయగల మా తండ్రి, మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ప్రభా, ఈ అనుదిన కుటుంబ ప్రార్థన మీ ద్వారా ప్రేరేపించి ఇటు రీతిగా నాయన తండ్రి ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ఇదిగో నీ బిడ్డలు ఎవరెవరైతే నీ మాటలు వింటున్నారో వారి జీవితాల్ని మార్చండి ప్రభా. ఇదిగో తండ్రి, మోషే తెలియపరిచాడు యెహోషువతో, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీ ముందుగా దేవుడు నడుస్తూ, యెహోవా నీకు నీ ముందర నడుస్తూ ఉన్నాడని తెలియపరిచాడు. రెండవదిగా నాయన ప్రభా, ఆయన తోడు నీకుందని తెలియపరిచాడు. మూడవదిగా నాయన తండ్రి, దేవుడు నిన్ను విడువడు ఎడబాయడని తెలియపరిచాడు. నాలుగవదిగా దేవుని యందు భయము కలిగి ఉండాలని తెలియపరిచావు తండ్రి. అటు కృపలో నడిపించండి నీ బిడ్డలు నాయన తండ్రి. ఎటు రీతిగా ఈ యొక్క గొప్ప అనుదిన కుటుంబ ప్రార్థన కుటుంబం అంతా కలిసి నీ మాటలు వింటానే మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగించాలనేటువంటి ఆ ప్రేరణ దయచేయండి ప్రభా. నీ బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు చేస్తున్న పనుల్లో, రాకపోకల్లో, కుటుంబ పరంగా సమస్త విషయాలు మీరు తోడే ఉండి బలపరచండి. ప్రాముఖ్యంగా నీ మాటలు ఇటు రీతిగా నాయన తండ్రి వింటూ చూస్తున్న నీ బిడ్డల్ని మీరు ధైర్యపరచండి, సహాయం దయచేయండి. మీరే తోడే ఉండి నీ బిడ్డల జీవితంలో మీ ఉన్నతమైనటువంటి కాపుదల దయచేయమని ప్రతి బిడ్డ కూడా ఎవరు నశించిపోకుండా నీ నిత్య జీవం పొందుకోవటానికి, అనగా నీ యొక్క పరలోక రాజ్యం చేర్చ చేర్చబడటానికి కృప దయచేయమని, ప్రతి బిడ్డ జీవితంలో ఒక గొప్ప నూతన కార్యం మీరు జరిగించి నిన్ను స్తుతించి ఆరాధించి నీ యొక్క శ్రేష్టమైనటువంటి వెలుగులో నడిచేటువంటి అట్టి కృప నీ బిడ్డలకు మీరు దయచేయమని, ఇంతవరకు నీ నీ మాటలు విన్న నీ బిడ్డల జీవితంలో మీ ఉన్నతమైనటువంటి తోడు, మీ ఉన్నతమైనటువంటి కాపుదల, నీ ఉన్నతమైనటువంటి సహాయం దయచేసి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, దూరాన సమీపాన దేవుని మాటలు వింటూ చూస్తున్నటువంటి బిడ్డలకును దేవుడు తోడై ఉండి ఆయన తోడు, ఆయన కాపుదల, ఆయన ప్రేమ ప్రతి బిడ్డని దయచేసి ప్రతి బిడ్డని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలమ్మా.